మీకోసమే కదా. అయ్యో ఇవాళ ఇది నా దుస్థితి, ఇది నా పరిస్థితి. నేను మీకోసం కొట్లాడినందుకు, మీకోసం నేను పోరాటం చేసినందుకు, TRTV Telangana channel పెట్టినందుకు నాకు వచ్చినటువంటి దుస్థితి ఇది. ఇది నా పరిస్థితి ప్రజలారా. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులలో ఇలా నేనున్నా, నిజంగా బాధపడతా ఉన్నా, ఏం చేయాలనో అర్థం కానటువంటి పరిస్థితులలో ఉన్నా. నేను ఇప్పటి చెప్తా ఉన్నా, నేను ఎట్టి పరిస్థితుల్లో భయపడను, మళ్ళీ నా పోరాటం ఆగదు. దాడులు చేసినా నా చివరి శ్వాస వరకు నన్ను చంపేసినా సరే నేను తెలంగాణ సమాజం కోసం ఫైట్ చేస్తూనే ఉంటా. ఇంత ధ్వంసం చేసిన తర్వాత, నా కారు అద్దం బలగొట్టిన కారుని ధ్వంసం చేసిన తర్వాత కూడా నేను ఇక ఊరుకుంటా, నేను ఏదో సైలెన్స్ ఉంటా అనుకుంటే మీరు చేసే పొరపాటు అయితే ఇంత దారుణంగానా, ఇంత దారుణంగా ఎంత సుమారు ఒక 10 నుండి 15 మంది వచ్చిర్రు. 10-15 మంది వచ్చి మూకముడిగా దాడి చేసి నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా. ఇంకో వ్యక్తి చెప్తాడు, సారు వీనికి ఏది దెబ్బ తగలకుండా, అంటే దెబ్బ బయట కనబడకుండా కొట్టమన్నాడు అని చెప్పి ఒక బ్రదర్ చెప్తున్నటువంటి మాట. నేను బరాబర్ ఈ అంశం పైన ఎక్కడ దాకా పోవడానికన్నా రెడీగా ఉన్నా. బరాబర్ నేను తెలంగాణ సమాజం కోసం పోరాటం చేయడానికి రెడీగా ఉన్నా. ఇగో ఎన్ని దాడులైనా నా కార్ని ధ్వంసం చేసినా ఖచ్చితంగా పోరాటం చేస్తా. నేను అక్కడ వీడియో తీస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అక్కడ వీడియో తీద్దాం, ఇక పబ్లిక్ ముందు పెడదాం అనేటటువంటి వీడియో తీస్తున్న మూమెంట్లో ఇక కారు అద్దం బద్దలు కొట్టింది. ఇది బద్దలు కొట్టి ఇళ్ళకెళ్ళి నన్ను ఇట్లా కాలర్ పట్టుకొని గుంజే ప్రయత్నం చేస్తే నేను డైరెక్ట్ ఈ ముంగట, ఈ కారు ముంగట ఒక బండి తెచ్చి పెట్టిర్రు. తెచ్చినప్పుడు ఏ లేదు బ్రదర్, ఏంది బ్రదర్ అసలు ఏం జరిగింది అంటే అక్కడ కొంతమంది మిత్రులు కూడా గుమ్మడి మొత్తం జమ అయిపోయారు. ఏంది ఏం చేస్తున్నారు ఏ ఏ అనుడితోటి నేను వెనక నుండి డైరెక్ట్గా ఆ కారు ఓ ఫస్ట్ గేర్ వేసి మూవ్ చేసే ప్రయత్నం చేసిన, ముంగట బండిని గుద్దుకొని మరి నేను నా ప్రాణాలను నేను కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేసిన. తెలంగాణ ప్రజలారా, మీరు నన్ను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. దయచేసి చెప్తా ఉన్నా, మీడియా ఛానల్స్ కూడా దయచేసి నేను పడుతున్నటువంటి ఆవేదనని తెలంగాణ సమాజానికి చూపియండి.